సార్ నమస్తే సార్, ఏం జరిగింది సార్ విషయము?
ఏం లేదు
సార్.
ఇప్పుడు ఈమె ఎవరు లేరు, భర్త భార్య ఇద్దరే ఉన్నారు.
సార్
వీళ్ళ పిల్లలు కూడా చనిపోయినారు.
సార్.
ఇక్కడ హాస్పిటల్లో పాపం ఏడుస్తా ఉంది, బాడీని తీసుకుపోవడానికి కూడా డబ్బులు లేవు ఇట్లా అని వెంటనే నాకు ఫోన్ చేసి చెప్పినారు విషయము. నేను అంబులెన్స్ను పిలిపించేసి మా మా నా మా చేతనైనంత ఏదో డబ్బు ఇచ్చేసి ఆమె my help వాళ్ళకి చెప్పి జైనులు Malupu tv వాళ్ళ ద్వారా ఆ, ఆమెకు వాళ్ళ ఇంటికాడికి బాడీ తీసుకొని పోతాను, అక్కడి నుంచి my help సంస్థ వాళ్ళు వచ్చి బాడీని తీసుకుపోయి దహన సంస్కారాలు చేపిస్తామని చెప్పి చెప్పినందున వాళ్ళ ఇంటికాడికి బాడీని పంపిస్తున్నాను.
సార్ వీళ్ళు ప్రొద్దుటూరు ప్రొద్దుటూరు నా వీళ్ళది?
ఆ, నేను ప్రొద్దుటూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అవుట్ పోస్ట్ ఇన్ఛార్జి షబ్బీర్ హుసేన్ నా పేరు.
ఆ, వీళ్ళు వీళ్ళది ప్రొద్దుటూరేనా సార్?
ఆ, వీళ్ళది ప్రొద్దుటూరు రామేశ్వరం.
ఆ, ఇతను చనిపోయిన అతని పేరు?
ఈమె ఈమె చనిపోయిన అతని పేరు గడ్డం వెంకటేష్, యాభై ఐదేళ్ళు ఉంటుంది.
ఆ.
ఇతను వచ్చేసి ఆ, గు- గుడ్డలంగట్లో గుమాస్తాగా పనిచేస్తాడు. ఈమె భార్య కవిత కవిత ఈమె హౌస్ వైఫ్ గా ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఈమె పిల్లలు ఉండి చనిపోయినారు, ఎవరు దిక్కు దివాణం లేదు, బంధువులు ఎవరు ముందుకు రాలేదు.
ఉమ్. ఉమ్.
అందుకు Malupu tv జైనులు గారి ద్వారా సంప్రదించి నేను ముందుండి వీళ్ళకంతా అరేంజ్మెంట్ చేసి ఇంటికాడికి పంపిస్తున్నాను. వాళ్ళకు my help సంస్థ వాళ్ళకు కూడా విషయం చెప్పినాను. వాళ్ళు కూడా సహకరి సహకరించి నాలుగు గంటలకు సాయంత్రం వచ్చి దాన సంస్కారాలు చేస్తామని చెప్పినారు సార్. అది సార్ విషయం.
Okay, thank you sir. అందరికీ నమస్కారం సార్. ఈరోజు ప్రొద్దుటూరులో మన రామేశ్వరంకి సంబంధించిన ఈ వ్యక్తి అనారోగ్యం కారణంగా చనిపోయారు. ఇతనికి అందరూ ఉండి ఇటువంటి సమయంలో ఎవరు సహకరించని పరిస్థితుల్లో మా అవుట్ పోస్ట్ హెడ్ కానిస్టేబుల్ షబ్బీర్ గారు నన్ను పిలిచినారు. నాకు ఒక Malupu tv మాధ్యమం ఉంది, సోషల్ మీడియా హ్యూమన్ రైట్స్ లో ఒక సోషల్ వర్కర్ గా నేను పని చేస్తున్నాను.
సిబ్బంది సిబ్బంది అని కూడా చెప్పు.
హ్యూమన్ రైట్స్ లో ఒక వర్కర్ గా కూడా పనిచేస్తున్నాను. సోషల్ జస్టిస్ ఈ సమస్య ఇక్కడికి హాస్పిటల్ తీసుకొని వస్తారు. ఫస్ట్ తీసుకొని వచ్చిన తర్వాత హాస్పిటల్లో అనారోగ్యం విపరీతంగా అయిపోయి చనిపోయేంత వరకు అన్ని విధాలా ఇక్కడ సిబ్బంది సహకరిస్తూ వాళ్లకు సహాయం చేస్తూ ఉంటారు. వైద్యపరంగాను ఏదైనా అవసరం ఉంటే కూడా సహాయం చేస్తూ ఉంటారు. చివరికి చనిపోయిన తర్వాత అయిన వాళ్ళు కూడా మాకు సంబంధం లేదని తప్పించుకుంటే అప్పుడు మమ్మల్ని గుర్తు చేస్తారు సార్ వాళ్ళు. ఫస్ట్ పోలీసు వాళ్ళను, తర్వాత మనసు ఎంతో బాధ పెట్టుకొని నేను ఉన్నానమ్మా, నీకు భయపడాకు, మా వాళ్ళు ఉన్నారు, మా జైనుల్ బాయ్ ఉన్నాడని నన్ను పిలిచినారు.
వైద్య సిబ్బంది.
మనమిద్దరం కలిసి ఈ చనిపోయిన వ్యక్తి వాళ్ళ ఇంటి దాకా తీసుకొని పోయి, ఇంకొక మా ఫ్రెండ్ ఉన్నాడు, దహన సంస్కారం చేసేదానికి అతనికి కూడా చెప్పింటే నేను వచ్చి అంతా చేస్తానులే సార్ అని ఒప్పుకున్నారు. ఇటువంటి సందర్భాల్లో చేరదీసి నేను ఉండాలమ్మా, నేను ఉండాలక్క అని ముందరికి రావడంలో ప్రతిసారి మంచి పాత్ర పోషిస్తున్న మా షబ్బీరన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇటువంటి కార్యక్రమంలో ఇంకా ప్రతిరోజు నిత్యం నేను కూడా అంతో ఇంతో నాకు తెలిసిన కాడికి మీడియా పరంగా గాను ఇంకా వేరే పరంగా గాను నేను సపోర్ట్ చేసుకుంటా వస్తున్నాను. ఇటువంటి కష్టము ఏ ఫ్యామిలీకి రాకూడదు అని నేను కోరుకుంటున్నాను. నమస్తే.